Hello everyone, welcome back to our YouTube channel. Screen చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో దేని గురించి అని. సో ఆలస్యం చేయకుండా లొకేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. సైట్ వచ్చేసరికి మనకు విజయవాడ నుంచి హైదరాబాద్ హైవే ఫేసింగ్లో పరిటాల దగ్గర లొకేట్ అయ్యి ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా హైవే పక్కనే మనకి సైట్ ని లాంచ్ చేయడం జరిగిందండి. ముప్పై ఎకరాల్లో apcrda అప్రూవ్డ్. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మనం లక్షలు పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్న చోట సైట్ గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏదైనా ఎంక్వైరీస్ ఉన్నట్లయితే దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. చూస్తున్నాం కదా, సైట్ వీడియోలో ట్రావెల్ చేస్తుంది వచ్చేసరికి విజయవాడ టు హైదరాబాద్ హైవే శ్రీ ఆంజనేయ స్వామి గుడి దాటిన తర్వాత సబ్వే నుంచి రైట్ సైడ్ కి టర్న్ అయినప్పుడు ఎగ్జాక్ట్ టెంపుల్ కి ఆపోజిట్ లో ఉంటుంది. అలాగే లొకేషన్ హైలైట్స్ మనం ఒకసారి చూసినట్లయితే Paritala surroundings, government road formations ఎలా ఉండబోతున్నాయి అనేది మనం త్రూ ఒకసారి amaravathi మాస్టర్ ప్లాన్ ద్వారా చెక్ చేద్దాము. మనకి ఇక్కడ innerringroad, outerringroad, అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా నియర్ బై గా ఉండబోతున్నాయి. మల్టీ మోడల్ కార్గో అతిపెద్ద లాజిస్టిక్ హబ్ గా పరిటాల డెవలప్ అవబోతుంది. అలాగే గుంటూరు జిల్లా నంబూరు నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు amaravathi మీదుగా అండ్ పరిటాల మీదుగా newrailwayline develop చేయబోతున్నారు. దానికి గాను నైన్ న్యూ రైల్వే స్టేషన్స్ ని ఏర్పాటు చేస్తారు. అందులో పరిటాల ఒకటి. అండ్ ఇండియాలోనే పదిహేను వందల ఎకరాల అతిపెద్ద రైల్వే స్టేషన్ గా amaravathi ఉండబోతుంది. జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ లో mulapadu క్రికెట్ స్టేడియం లొకేట్ అయ్యి ఉంది. అండ్ త్రీ కిలోమీటర్స్ లో damuluru వద్ద proposed two hundred feet innerringroad develop అవబోతుంది. ఇంకా ఓన్లీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో gollapudi దగ్గర విజయవాడ వెస్ట్ బైపాస్ కి రీచ్ అవుతాము. ఈ రోడ్ యాక్సెస్ వచ్చి మంగళగిరి నుంచి గన్నవరం వరకు ఉంది. అండ్ ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ లో kanchikacherla దగ్గర government proposed two hundred feet outerringroad ని కూడా డెవలప్ చేయబోతున్నారు. The last but not the least, Kanchikacherla to Nandigama మధ్యలో హైవే ఆనుకొని హండ్రెడ్ ఎకర్స్ లో సినిమా స్టూడియోని డెవలప్ చేయబోతున్నారు, proposed by deputy C M Pawan Kalyan గారు. హైవే నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ లో మనకి సైట్ లొకేట్ అయ్యి ఉందండి. Twenty four by seven transport facility, near by colleges, school, bank, A T Ms, grocery stores, shopping mall, cinema theatres ఇలాంటివన్నీ మనకు దగ్గరగా ఉన్న లొకేషన్ మన అంజనా ప్యారడైజ్ సైట్. ఈ ఇన్వెస్ట్మెంట్ మీ ఫ్యూచర్ జనరేషన్ కోసం బంగారం లాంటి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో, తక్కువ బడ్జెట్లో ప్రాజెక్ట్ని ప్రీ లాంచ్ చేశారు. సో డీటెయిల్స్ కోసం దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ప్రాజెక్ట్ హైలైట్స్లోకి వెళ్తే అండి, మనకు సైట్ వచ్చేసరికి ప్రపోజ్డ్ apcrda అప్రూవ్డ్ ప్రాజెక్ట్. దీనికి ఆల్రెడీ టీఎల్పీ నెంబర్ కూడా వచ్చేసింది. మొత్తం ముప్పై ఎకరాల్లో డెవలప్ చేయబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా డెవలప్మెంట్ జరుగుతుంది. Grand entrance arch with twenty four by seven security service. అలాగే సైట్ మొత్తానికి ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ని ప్రొవైడ్ చేస్తారు. రోడ్కి టూ సైడ్స్ వచ్చేసరికి అవెన్యూ ప్లాంటేషన్ జరుగుతుంది. Over head water tank construction జరుగుతుంది. దాని నుంచే మనకు అన్ని ప్లాట్స్కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఏర్పాటు చేస్తారు. అలాగే overhead electricity lines, jogging track, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఏరియా, ఓపెన్ డ్రైనేజ్, అలాగే స్ట్రీట్ లైట్స్, ఇలా ఎన్నో డెవలప్మెంట్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫర్దర్గా బుకింగ్స్ కోసం కానీ, సైట్ విజిట్స్, ఇతర ఏ ఎంక్వైరీ కోసమైనా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా number nine triple eight seven triple nine four three ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ కలిగిన ఎక్స్ట్రాడినరీ సరౌండింగ్ హైలైట్స్తో అద్భుతంగా మనకి ప్రాజెక్ట్ డెవలప్ అవబోతుందండి. ఫ్యూచర్ అప్రిసియేషన్ చాలా బాగుంటుంది. మన ఆంధ్ర రాజధాని అయిన amaravathi కూడా కేవలం ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో సైట్ లొకేట్ అయ్యి ఉంది. సో డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకున్నారు కదండి. మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉన్న వారికి ఎవరికైనా కూడా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మన వీడియోని రిఫర్ చేయండి. Thank you, thank you very much.